Digital print two sides border కూడా చూడండి ఎంత మంచిగా ఉంది.
ఈ టైప్ శారీ చూడండి మేడం, చాలా బాగుంది. కొత్త కలెక్షన్ ఉంది. పట్టు style type, fancy item type ఉంది. ఈ టైప్ శారీస్ ఆల్ ఓవర్ చూడండి, డిజిటల్ వీవింగ్ బుట్టి ఉంది ఆల్ ఓవర్.
అవును,
పోచంపల్లి పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు. శారీస్ కూడా చాలా బాగుంది. లెలియన్లే చాలా బాగుంది.
టూ సైడ్స్. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ మ్యారేజ్ సీజన్ వాళ్ళకి కానీ చాలా అంటే చాలా బెస్ట్ కలెక్షన్ దొరికే శారీ అయితే అసలు చాలా బాగుంటుందండి. మంచి ఫ్యాన్సీ అండ్ అఫీషియల్గా ఉంటుంది.
మిర్రర్ పైపింగ్ బార్డర్ టైప్ లో ఉంది, చాలా బాగుంది.
అచ్చా, శారీ మొత్తం వచ్చింది మిర్రర్ వర్క్ అనేది.
ఇది మీరు సూపర్ వెరైటీస్ గా ఉంది.
అంటే చిన్న బోర్డర్స్ ఉండాలి అనుకునే వాళ్ళకి zari borders, two sides silver, చిన్న చిన్న జరీ చెక్స్ అండి.
Pure linen quality ఉంది.
ఎంత బాగుందో కదా చక్కగా.
Sari super super pink colour different గా ఉంది.
అవును, చూడండి ఎంత బాగుందో.
పళ్ళు సూపర్ వెరైటీస్ చాలా బాగుంది.
కలంకారీ స్టైల్ ఇచ్చేసారు, బోర్డర్స్ లో కూడా అట్లానే వచ్చింది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేనైతే వచ్చేసాను Rajalakshmi textiles India private limited దగ్గరికి. సో ఏంటంటే మీ అందరికీ తెలుసు, రాజలక్ష్మి అనగానే మనకి మదీనాలోనే చాలా చాలా జెన్యూన్ ప్రైజెస్ అండ్ బోల్డ్ అని కలెక్షన్స్ దొరికే బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ ఏంటంటే మీకు డైలీ వేర్ నుంచి అన్ని రకాల శారీస్ అయితే దొరికిపోతాయండి.
ఆల్ ఐటమ్,
అన్ని కూడా సెక్షన్ వైజ్ ఉంటుంది. కంప్లీట్ గా 5 to 6 floors ఉంటాయన్నమాట. సో ఈ సెక్షన్ అంతా కూడా మనకి క్యాట్లాగ్ సెక్షన్స్ అండి. థర్డ్ ఫ్లోర్ లో అయితే ఉన్నాము. ఈ రోజు మీ అందరి కోసం మ్యారేజ్ సీజన్ కలెక్షన్స్ కానీ దివాళీ కలెక్షన్స్ కానీ సూపర్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసామండి. అండ్ జిఎస్టీ కూడా ఏం లేదు. మినిమం బిల్లింగ్ జస్ట్ 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే చాలు, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ శారీసే కాదండి, మీకు పిల్లలకి డ్రెస్సులు కావాలి అనుకున్నా, హోజరీ ఐటమ్స్ కావాలి అనుకున్నా, హ్యాండ్లూమ్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా, ప్యూర్ పట్టు ఐటమ్స్ కావాలనుకున్నా అన్నీ ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
అన్ని ఐటమ్ దొరుకుతుంది మన దగ్గర.
మీరు వేరే వేరే దగ్గరికి తిరగాల్సిన అవసరం కూడా ఏం లేదు. మీ టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ఓకే అన్న, మరి ఫస్ట్ ఐటమ్ ఏం చూద్దాం ఈరోజు?
ఈ రోజు మేడం ఈ వీడియోలో చూపించిన టోటల్ మనం బనారస్ టైప్ లే కేటలాగ్ ఐటమ్, సూరత్ ఐటమ్ చూపిస్తున్నాం.
అచ్చా
కేటలాగ్ లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నాం. చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. ఒకసారి మీరు ఐటమ్ కూడా చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఒకసారి మనం సారీస్ కూడా ఓపెన్ చేస్తున్నాం. ఇది సారీ చూడండి మేడం, సారీస్ మొత్తం అట్లా సారీస్ కూడా చూడండి.
అచ్చా
ఫ్యాన్సీ వెరైటీస్, టోటల్ ఫ్యాన్సీ, చాలా బాగుంది.
అచ్చా, మొత్తం చాలా బాగుందండి. Plus light crush, digital print, two sides border కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయో.
పర్జెంట్ నడుస్తుంది ఐటమ్ మేడం, చాలా బాగుంది.
అవును, ట్రెండీ కలెక్షన్స్ అండి. మీకు బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లా డిఫరెంట్ ఇచ్చేసారనమాట. మీకు ఆన్లైన్లో నడిచే ట్రెండీ కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడైతే మీకు దొరికిపోతాయి.
ఈ టైప్ సారీ చూడండి, అన్ని ఐటమ్ దొరుకుతుంది. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క ఐటమ్ దొరుకుతుంది. ఈ టైప్ లో 9 piece 9 colour matching, different different ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా. క్వాలిటీ అయితే చాలా బాగుంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 775 రూపీస్.
చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే. నెక్స్ట్ చూసుకుంటే కొంచెం క్లాసీ, కొంచెం ఏంటంటే office wear కి అట్లా type style, zari border,
Woollen border type madam, అట్లాంటి చిన్న border type లో కనిపిస్తుంది. ఉల్లెన్ బార్డర్ type లో కనిపిస్తుంది. సారీస్ కూడా చాలా బాగుంది. ఒకసారి మనం సారీస్ కూడా ఓపెన్ చేస్తున్నాం. ఈ టైప్ సారీ చూడండి మేడం, చాలా బాగుంది. కొత్త కలెక్షన్ ఉంది, కొత్త వెరైటీస్ ఉంది. సారీస్ కూడా
ప్యూర్ లెనిన్ బేస్ లో వస్తుందండి ఫ్యాబ్రిక్ కూడా.
అవును మేడం,
అండ్ జరీ బోర్డర్, దాని మీద మళ్ళీ మీకు చిన్న చిన్న ఉలెన్ బాల్స్ లాగా అయితే ఇచ్చేసారు బోర్డర్ టైప్ లో.
చూడండి ఎంత బాగున్నాయి classy collections, pure linen base లో అయితే వస్తుంది మెటీరియల్.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది.
అండ్ బ్లౌజ్ అయితే ఇట్లా డిఫరెంట్ వచ్చేసింది.
6 కలర్ మ్యాచింగ్, 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవి కూడా అట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఒక్క మోడల్కి ఒకటే madam saris, different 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 design, different different model ఉంది.
designs change అవుతా ఉంటాయి.
వన్ పీస్కి రేట్ పడుతుంది మేడం మనకి ఇంక్లూడింగ్ GST 510 rupees, 510 రూపాయలు ఇంక్లూడింగ్ GST rate.
Okay అండి.
ఇది ఒక ఐటమ్ చూడండి మేడం, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా రిచ్ పళ్ళు వెరైటీస్ కనిపించింది, చాలా బాగుంది ఐటమ్ అయితే.
అవును.
పట్టు style type, fancy item type లో ఉంది. కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్.
ప్లస్ మనకి ఇట్లా సెల్ఫ్ జరీ బుటా కూడా అయితే ఉంటాయండి.
జకార్డ్, ఫుల్ జకార్డ్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు మీరు.
అవును,
జకార్డ్ బ్లౌజ్ ఉంది. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది.
ఇట్లా వస్తుంది అనమాట.
శారీస్ పూర్తిగా చూడాలి. ఈ టైప్ శారీస్ కూడా చూడండి మీరు, కొత్త కలెక్షన్ గా ఉంది.
ఓకే,
దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది 6. ఇది చూడండి, 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి మేడం.
కొంచెం డస్టీ డిఫరెంట్ కలర్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది.
One piece rate madam only 795.
795 rupees. Okay అండి.
ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా సారీస్ సూపర్ వెరైటీస్ ఉంది. ఒకసారి సారీస్ కూడా, అవును, ఈ టైప్ సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాం.
డిజిటల్ ప్రింట్.
చాలా మంచి కలెక్షన్, మంచి వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూడండి, డిజిటల్ వీవింగ్ బుట్టి ఉంది ఆల్ ఓవర్.
అవును,
క్వాలిటీ అయితే చాలా చాలా బెస్ట్ ఉంది. Fancy fancy collection, fancy varieties ఉంది. Blouse fancy blouse saris super ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఇట్లా వస్తుంది.
ఈ టైప్ పూర్తిగా సారీస్ ఎట్లా కనిపిస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. 9 పీస్ డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, ఒకటి ఒకటి అయితే రాదు. One piece rate madam only 725.
725 రూపీస్లో కూడా మీకు చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే దొరికిపోతున్నాయండి. సో నెక్స్ట్ చూసుకోవచ్చండి, ఇది కూడా లెనిన్ కాన్సెప్ట్లో ఉంటుంది.
Linen cloth పైన ఉంది, పోచంపల్లి ఇక్కత్ ప్రింట్ టైప్ డిజైన్ ఉంది. ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాం. పోచంపల్లి పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు. సారీస్ కూడా చాలా బాగుంది. లెలిన్
టూ సైడ్స్ కూడా మనకి ఏంటంటే ఈక్వల్ బోర్డర్స్ అయితే వచ్చేస్తాయండి. ప్యూర్ లెనిన్లో ఉంటుంది, మీకు షోరూమ్స్లో దొరికే క్వాలిటీ అన్నమాట ఈ ఐటమ్.
పార్టీ వేర్. అవును,
అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా మీకు ఇట్లా పోచంపల్లి డిజైన్ స్టైల్ అయితే వచ్చేస్తుంది.
ఈ టైప్ సారీస్ చూడండి, చాలా బాగుంది madam. Fancy collection, total fancy collection ఉంది.
అవును,
దీనిలో కలర్ మ్యాచింగ్ చూడాలి, colour matching, design, model total different different ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. వన్ వన్ పీస్ అయితే అసలు రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 510 rupees madam.
510 rupees. అసలు colours చూసారా ఎంత బాగున్నాయో కదా.
510 rupees one piece rate including GST.
సో నెక్స్ట్ ఫ్యాన్సీలోనే మీకు digital print plus zari checks అండ్ ఈక్వల్ బోర్డర్స్ కూడా ఉంటాయి టూ సైడ్స్ కూడా.
అవును, చాలా బాగుంది,
అన్ని న్యూ కలెక్షన్స్ అండి, డిఫరెంట్ కలెక్షన్స్ వస్తుంది. సో బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ మ్యారేజ్ సీజన్ వాళ్ళకి కానీ చాలా అంటే చాలా బెస్ట్ కలెక్షన్ దొరికిపోతున్నాయి.
చాలా బాగుంది.
ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వచ్చేసింది.
ఈ టైప్ సారీ చూడండి మేడం, చాలా బాగుంది. మంచి కలెక్షన్ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. దీనిలో కలర్ మ్యాచింగ్ చూడాలి. ఈ టైప్ లో కలర్ మ్యాచ్ కూడా చూడండి మీరు. న్యూ వెరైటీస్, న్యూ కలర్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST rate పడుతుంది 595 madam. One piece rate including GST rate.
595 rupees. Okay అన్న. సో నెక్స్ట్ డిజిటల్ ప్రింట్ లోనే క్రష్ ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి అనుకుంటే ఈ ఐటమ్ చూడొచ్చు.
పళ్ళు
పళ్ళుకి టజల్స్ అయితే ఉన్నాయి. శారీ అయితే అసలు చాలా బాగుంటదండి, మంచి ఫ్యాన్సీ అండ్ అఫీషియల్ గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా ప్రింట్ అయితే డిఫరెంట్ వస్తుంది అనమాట.
ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ కాంబినేషన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తున్నాను. ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది. మంచి మంచి వెరైటీస్, మంచి కలెక్షన్ ఉంది.
9 piece 9 different different గా ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 625 madam.
ఓకేనా? మరి నెక్స్ట్ ఫ్యాన్సీ.
ఇది కూడా ఒకటి చూడండి మేడం, చాలా బాగుంది. ఇక్కత్ ప్రింట్లే అట్లాంటి క్వాలిటీ అయితే చాలా బాగుంది, రన్నింగ్ లో ఉంది. With mirror piping border type లో ఉంది, చాలా బాగుంది.
అచ్చా, శారీ మొత్తం వచ్చింది మిర్రర్ వర్క్ అనేది. ఇక్కడ చూసినా కదా, ఓన్లీ బోర్డరే కాదండి, శారీ ఆల్ ఓవర్ అంతా కూడా వచ్చింది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉందండి.
మసరైజ్ క్లాత్ చాలా బాగుంది, మసరైజ్ క్లాత్ అంటారు, చాలా బాగుంది.
అవును,
ఈ టైప్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇక్కత్ ప్రింట్ టైప్ లో ఉంది. ఈ type saris colour matching design చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తాను. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్, టోటల్ గా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ ఉంది, 8 కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ గా. ఈ టైప్ చూడండి, 8 కలర్ మ్యాచింగ్, 8 పీస్ డిఫరెంట్ గా ఉంది. ఇవి ఎట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలా, ఒకటైతే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 575 rupees, 575 రూపాయలు.
75 రూపాయల్లో కూడా మీకు సూపర్ ఐటమ్ ఇచ్చేస్తున్నారు.
ఇది ఒక ఐటమ్ చూడండి, వైట్ పోచంపల్లి చూడండి, చాలా బాగుంది. వైట్ పోచంపల్లి లిలియన్ క్లాత్ ఉంది. క్వాలిటీ అయితే మీరు సూపర్ వెరైటీస్ గా ఉంది.
అంటే చిన్న బోర్డర్స్ ఉండాలి అనుకునే వాళ్ళకి zari borders, 2 sides silver.
pure linen quality ఉంది, చాలా బాగుంది. ఈ టైప్ దీనికి బ్లౌజ్ కూడా చూడాలి, బ్లౌజ్ కూడా ఆపోజిట్ బ్లౌజ్ కనిపిస్తుంది.
అవును, బోర్డర్ కలర్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంది,
క్వాలిటీ వైజ్ కూడా మీరు అస్సలు చూడాల్సిన అవసరం లేదండి.
చాలా బాగుంది. Fancy varieties, white colour combination పైన వస్తుంది.
అవును,
ఈ టైప్ సారీస్ కి వైట్ కలర్ కాంబినేషన్ పైన వస్తుంది చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఇవి ఎట్లాంటి సెట్ why తీసుకోవాలో, వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 495 రూపీస్ మేడం.
వైట్ అయితే కామన్ అండి, కాకపోతే డిజైన్స్ ప్రింట్స్ మాత్రం చేంజ్ అవుతున్నాయి అన్నమాట.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా క్వాలిటీ నెంబర్ 1 ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST rate 625 rupees.
Okay, so item అయితే చూడొచ్చు, అస్సలు ఎవరు మిస్ చేయకండి, చాలా చాలా బాగుంది.
Fancy Kashmiri work type లో ఉంది. ఇది కూడా కాశ్మీరీ వర్క్ టైప్ లో ఉంది.
అంటే ప్రింటెడ్ వచ్చింది అనమాట, కాశ్మీరీ వర్క్ లో ప్రింటెడ్ స్టైల్.
అవును మేడం, చాలా బాగుంది.
అండ్ మొత్తం చిన్న చిన్న జరీ చెక్స్ అండి. చూడండి ఎంత బాగుందో, మంచి ఫ్యాన్సీ రకాలు వెరైటీ అయితే. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూసుకున్న డిఫరెంట్ ప్రింట్ అయితే వచ్చేసింది.
ఈ టైప్ సారీ చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది, ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది. దీనిలో కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా 8 కలర్ మ్యాచింగ్ ఉంది, 8 పీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ టోటల్ గా 8 ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా, వన్ పీస్ అయితే రాదు. One piece rate 625 rupees. ఇది ఒక ఐటమ్ చూడండి, లెలియన్ క్లాత్ డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా క్వాలిటీ నెంబర్ 1 ఉంది. ఫ్యాన్సీ కలెక్షన్, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఈ టైప్ పోచంపల్లి పళ్ళు ఇచ్చినారు.
చూడండి ఎంత బాగుందో కదా చక్కగా.
Sari super super pink colour different గా ఉంది, చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది అసలు, డిజైన్ కూడా బాగుంది. బ్లౌజ్ అంతా ఆహా contrast ఇచ్చేసారు, బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. Navy blue colours, contrast navy blue border colour combination blouse కూడా ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు మీరు. ప్యూర్ లెలియన్ క్లాత్ ఉంది, చాలా బాగుంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను మీకు. ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఎట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలా, వన్ పీస్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ GST 530 rupees madam.
ఓన్లీ 530.
530.
ఇది ఒక ఐటమ్ చూడండి మేడం,
సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
చాలా బాగుంది. ఇది కూడా పళ్ళు డిఫరెంట్గా ఉంది, సారీస్ కూడా డిఫరెంట్గా ఉంది. టోటల్గా కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త వెరైటీస్ ఉంది. చాలా బాగుంది ఐటమ్ అయితే. పళ్ళు సూపర్ వెరైటీస్ చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో, కలంకారీ స్టైల్ ఇచ్చేసారు. బోర్డర్స్ లో కూడా అట్లానే వచ్చింది. అండ్ చిన్న 2 inches of zari plain border ఇచ్చారండి హైలైట్ కోసం. శారీ అంతా మీకు చిన్న చిన్న చెక్స్ అన్నమాట, జరీ చెక్స్ తోటి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా చూడండి, చాలా మంచి వెరైటీస్ ఉంది బ్లౌజ్ అయితే.
అచ్చా, బోర్డర్ స్టైల్లో బ్లౌజ్ ఇచ్చారు, ఇట్లా వస్తుంది.
అవును మేడం, కలంకారీ టైప్ ఫ్యాన్సీ టైప్లో ఉంది, చాలా బాగుంది. ఈ టైప్ సారీస్ చూడండి, సారీస్ పూర్తిగా వెరైటీస్ ఎట్లా కనిపిస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది కలర్ మ్యాచింగ్. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్, 8 కలర్ మ్యాచింగ్ ఉంది. 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్ రేట్ మనకి 575 రూపీస్.
ఓకే అండి. సో నెక్స్ట్ ఫ్యాన్సీలోనే ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఏంటంటే మీకు డిజిటల్ ప్రింట్స్లో కావాలి అనుకున్న ఫ్యాన్సీలో కానీ లెనిన్లో కానీ ఎన్ని రకాల డిజైన్స్ అయితే చూడొచ్చు.
Crush border O to Z అన్ని
ఇప్పుడు మేము చూపిస్తున్న అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్.
ఈ టైప్ చూడండి, పళ్ళు
పళ్ళు చూసారా ఎంత బాగుందో, బోర్డర్లో మనకి క్రష్, దాని మీద డిజిటల్ ప్రింట్ అండి.
బార్డర్. అవును, ఈ టైప్ సారీస్ కూడా ఆల్ ఓవర్ చూడండి, చాలా బాగుంది.
ఓకేనా?
దీనికి బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చినారు madam. Fancy contrast opposite blouse ఇచ్చినారు.
ఓకే.
పూర్తిగా సారీస్ కూడా మీరు చూడండి, ఎట్లా సారీస్ కూడా కనిపిస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ మీరు చూడండి, 9 piece 9 design different different ఉంది. ఇది కూడా అట్లాంటి
అంటే డిజైనర్ క్యాటలాగ్స్ అంటారు కదండి, క్యాటలాగ్ పీసెస్. సో అట్లాంటి కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఏంటంటే
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి, వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 675 రూపీస్.
ఓకే, సేల్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది ఇట్లా వస్తే.
చాలా ఈజీగా ఉంది. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది మేడం, చాలా బాగుంది క్వాలిటీ అయితే. దీనికి మసరైజ్ కాటన్ టైప్ లెక్క కనిపిస్తుంది క్వాలిటీ అయితే, మైసూర్ సిల్క్ టైప్ లో ఉంది క్వాలిటీ, చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది.
ఓకే, చాలా చాలా సాఫ్ట్ ఉందండి.
ఎట్లా వాడుకున్నా ఏం కాదు, మంచి వెరైటీస్ ఉంది క్వాలిటీ అయితే.
అవును.
షాంపూ వాష్ జస్ట్ చేసుకోవచ్చు, ఎంత మంచి కలెక్షన్ ఉంది, డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ న్యూ కలెక్షన్ ఉంది.
అవును,
బ్లౌజ్ కూడా సూపర్ హిట్ ఫ్యాన్సీ బ్లౌజ్ ఇట్లాంటి చూడండి.
ఇట్లా ఇచ్చేసారు. ఓకే
ఈ టైప్ సారీస్ కి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను. డిజైన్ పూర్తిగా మీరు చూడండి ఎట్లా సారీస్ వెరైటీస్ కనిపిస్తుంది.
అన్న, ఇప్పుడు ఇందులో మనకి ప్రతి దాంట్లో కూడా డిజైన్స్ అయితే దొరుకుతాయి కదా?
అన్నిటికీ డిజైన్ మోడల్ ఇంకా వేరే వేరే కావాలో కూడా దొరుకుతుంది. ఈ టైప్ సారీ చూడండి, ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి including GST big border 725.
Okay అన్న, చాలా అంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఈ వీడియోలో లాస్ట్ ఐటమ్, అది కూడా సూపర్ హిట్ ఐటమ్ అయితే చూపిస్తున్నారు అన్న ఇప్పుడు.
చాలా బాగుంది డిజిటల్ టైప్ లో ఇది కూడా వెరైటీస్ ఉంది. ఈ క్వాలిటీ చూడండి, చాలా మంచిగా ఉంది, ఫ్యాన్సీగా ఉంది, డిజిటల్ ఉంది.
అవును, మనకి pink zari అంటారు కదా, సో పింక్ జరీలో బోర్డర్ వచ్చేసాయి, అట్లా హైలైట్ అన్నమాట.
అట్లాంటి బార్డర్ చూడండి, pink colour combination, pink zari pink flower చూడండి, అంత కాంబినేషన్ చాలా బాగుంది, చాలా మంచి వెరైటీస్ గా ఉంది. ఈ టైప్ సారీస్ కూడా సూపర్ వెరైటీస్ కనిపిస్తుంది,
అండ్ మనకి డిజైన్ కూడా చూసుకుంటే చూడండి ఎంత హైలైట్ ఉందో కదా, చాలా క్లాస్ ఉంది అసలు కలెక్షన్.
చాలా బెస్ట్ ఉంది, మంచిగా ఉంది మేడం, చాలా సూపర్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది మేడం.
సో ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి ఇట్లా డిఫరెంట్.
అవును, ఈ టైప్ సారీస్ మేడం పూర్తిగా సారీస్ కూడా చూసుకోవచ్చు మీరు, న్యూ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ మేడం 9 పీస్ వస్తుంది. 9 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఇది చూడండి కలర్ మ్యాచింగ్ 9 పీస్ టోటల్ గా.
ఈ టైప్ ఇది కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా. వన్ వన్ పీస్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 775 రూపీస్.
775 రూపీస్, 775 రూపాయల్లో సూపర్ ఐటమ్ అండి. అంటే మీకు ఈరోజు వీడియో చూసుకుంటే కంప్లీట్లీ 1000 బిలోలో మంచి ఫ్యాన్సీ రకాలు అయితే అన్న చూపించారు.
అవును మేడం, చాలా బాగుంది.
ఇంకా చూడాలి కానీ చాలా రకాలు ఉన్నాయి.
ఇంకా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క వెరైటీ వస్తుంది మేడం. మన వీడియో చేస్తూ ఉన్న ప్రతి వీడియో మీరు చూడండి, వీడియో చేస్తాను ఐడియా వస్తుంది.
వస్తుంది. అవును.
ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీస్, ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క కలెక్షన్ వస్తుంది. కంటిన్యూ మీరు వీడియో చూడండి, మిక్స్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. ఒకసారి అన్ని ఐడియా దొరుకుతుంది, కలెక్షన్ ఐడియా దొరుకుతుంది, అన్ని మనం పర్ఫెక్ట్ ఐడియా దొరుకుతుంది.
అవును.
ఆల్ కస్టమర్ నమస్కారం, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.